భారత్తో సరిహద్దుకు సమీపంలో నిర్మిస్తున్న ప్రపంచంలోనే అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించిన దృశ్యాలను చైనా తొలిసారి బహిర్గతం చేసింది. చైనా ప్రధాని లీ కియాంగ్ చేతుల మీదుగా ఇటీవల ఈ ప్రాజెక్టు పనులకు ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన దృశ్యాల్ని చైనా మీడియా విడుదల చేసింది. వాటర్ బాంబుగా అభివర్ణించే ఈ వివాదాస్పద ప్రాజెక్టుపై భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. దీని నిర్మాణానికి చైనా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది.
భారత్ బంగ్లాదేశ్ ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రపంచంలోనే అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించిన దృశ్యాలను చైనా తొలిసారి బహిర్గతం చేసింది. ఈ నెల పంతొమ్మిదిన మొదలైన ఈ ప్రాజెక్టు పనులకు చైనా ప్రధాని లీ కియాంగ్ ప్రారంభోత్సవం చేశారు. తాజాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన దృశ్యాలను చైనా మీడియా విడుదల చేసింది. లీ కియాంగ్ ఈ ప్రాజెక్టు పనులను ప్రారంభించినట్లు వెల్లడించింది. ఈ కార్యక్రమంలో లీ కియాంగ్ తో పాటు పలువురు ఉన్నతాధికారులు, ఇంజనీర్లు, ఈ ప్రాజెక్టు కోసం పనిచేయనున్న వందలాది మంది సిబ్బంది పాల్గొన్నారు. టిబెట్లోని యార్లంగ్ జాంగ్బో పేరుతో పిలిచే బ్రహ్మపుత్ర నదిపై చేపడుతున్న ఈ వివాదాస్పద ప్రాజెక్టు కోసం డ్రాగన్ దాదాపు ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ యువాన్లు అంటే భారత కరెన్సీలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. చైనా ఆజియాంగ్ గ్రూప్ పేరుతో కొత్తగా ఓ సంస్థను ఏర్పాటు చేసిన డ్రాగన్ సర్కారు ఈ జల విద్యుత్ ప్రాజెక్టు బాధ్యతలు ఆ సంస్థకు అప్పజెప్పినట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టులో మొత్తం ఐదు డ్యాంలు ఉండనున్నాయి. టిబెట్లోని నైంచి నగరంలో భారీ స్థాయిలో విద్యుదుత్పత్తి లక్ష్యంగా ఈ ప్రాజెక్టును చైనా చేపడుతోంది. భారీ ఖర్చుతో చేపడుతోన్న ఈ జల విద్యుత్ ప్రాజెక్టు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదిగా నిలవనుంది. దీని ద్వారా ఏటా మూడు వందల బిలియన్ కిలోవాట్ అవర్స్ విద్యుత్ ఉత్పత్తి చేయాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. ఇది చైనా గతంలో నిర్మించిన ప్రపంచంలోనే అతిపెద్దదైన త్రీ గోర్జెస్ డ్యాం కంటే మూడు రెట్లు పెద్దది. ఈ ప్రాజెక్టుపై ఆది నుంచే భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. హిమాలయాల్లో టిబెట్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కు నదీ గమనంలో వంపు తిరిగే చోట ఈ డ్యాంను నిర్మిస్తున్నారు. భారీ డ్యాం నిర్మాణం వల్ల ఇక్కడి భౌగోళిక ప్రదేశానికి, పర్యావరణానికి తీరని నష్టం కలగవచ్చనే విమర్శలున్నాయి. దీని కారణంగా అరుణాచల్తో పాటు అసోం రాష్ట్రాలపై ప్రతికూల ప్రభావం పడుతుందనే ఆందోళనను భారత్ వ్యక్తం చేస్తోంది. ఒకవేళ రెండు దేశాల మధ్య సంఘర్షణ సంభవిస్తే చైనా ఈ డ్యాం నుంచి ఒక్కసారిగా భారీ పరిమాణంలో నీటిని విడుదల చేస్తే భారత్లోని భూభాగాలు ముంపునకు గురయ్యే ప్రమాదముంది. అందుకే దీన్ని వాటర్ బాంబుగా అభివర్ణిస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో నిర్మించే ప్రాజెక్టుల వల్ల దిగువన ఉన్న ప్రాంతాలకు హాని కలగకుండా చూసుకోవాలని చైనాకు ఇప్పటికే భారత్ సూచించింది. ఈ ప్రాజెక్టు కారణంగా భారత్ బంగ్లాదేశ్పై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండబోదని చైనా చెబుతోంది. భారత్లోను బ్రహ్మపుత్ర నదీ ప్రవాహంపై ఎలాంటి ప్రభావం చూపబోదని పేర్కొంది.